ఇంట్లో పెట్టుకోవచ్చా?
ఇంట్లో చక్కగా పెట్టుకోవచ్చు. గిఫ్ట్ మాత్రం నేను ఇవ్వను.
ఎవరా?
లక్ష్మీదేవి ఉంటుంది.
<laughs>
ఏమో సంభవం అలా అనిపిస్తుంది.
రైట్ రైట్, మనకు మనం కొనుక్కు తెచ్చుకోవచ్చు.
అయితే మనం మనం కొనుక్కోవచ్చు.
అక్క, ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళవి, ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు ఆలోచిస్తారు. సో మీరు దానికి ఏమి <laughs>
అట్లా ఏం లేదు. నేను అని కాదు, అంటే నువ్వు కాబట్టే ఫ్రీగా చెప్పేసా, ఇస్తావంటే అనేదాన్ని అంతగా ఉంటే.
<laughs>
అంటే ఒకటి, గోదానం చేసుకోవాలి అనుకున్నప్పుడు గోవుని మనం ఇవ్వలేము, కొని ఇవ్వలేము కదా, గోవుని అంటే పిల్లని ఇవ్వలే, దూడని ఇవ్వలేము అనుకున్నప్పుడు వెండిది కొని దానం చేస్తారు.
పిల్లని, దూడని.
చాలా మందిని నేను చూసాను అట్లా.
కామధేను.
కాకపోతే ఇంట్లో పెట్టుకోవాల్సిన వస్తువు ఎవరి వస్తువు వాళ్ళు ఇలాంటివి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఎవరికైనా కొనిచ్చాను అనుకో, నా మైండ్లో ఎక్కడో ఇవ్వచ్చో ఇవ్వకూడదు, ఇవ్వచ్చో ఇవ్వకూడదు అన్నట్టు ఉందనుకోండి. ఏదైనా సడన్గా ఏదైనా అనుకోని అవాంతరం ఏదైనా వచ్చిందనుకో, మనకు బాధ అనిపిస్తుంది, రిలేట్ చేసుకుంటాం, అది గుర్తొచ్చినప్పుడల్లా బాధపడుతుంటాం.
అదే దీన్ని రిలేట్ చేస్తాం,
అలాంటి వాటికి నేను దూరంగా ఉంటాను ఫస్ట్.